మహానాడు సభకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, పార్టీ కార్యకర్తలు బయలుదేరారు. టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో 30 బస్సులు, 20 కార్లలో సుమారు 2000 మంది కార్యకర్తలతో వెళ్లారు. 6 మండలాల నుంచి నాయుడుపేటలోని గోమతి సర్కిల్ వరకు చేరుకోగా నెలవల జెండా ఊపి ప్రారంభించారు. దేశ చరిత్రలో ఏ పార్టీకి లేనంత కార్యకర్తల అండా టీడీపీకి మాత్రమే ఉంది. మన జాతీయ నాయకుడు చంద్రబాబు కార్యకర్తలే పార్టీకి అండ, కార్యకర్తల్ని విస్మరించకూడదు అని కార్యకర్తల కోసం పరితపించే వ్యక్తి మన చంద్రబాబు, లోకేష్ బాబు. కార్యకర్తల కోసం ఏ పార్టీ కూడా చేయలేనటువంటి పని మన లోకేష్ బాబు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటానంటూ ఇన్సూరెన్స్లు, యాక్సిడెంట్ బీమా సౌకర్యం ఇవన్నీ కల్పించిన వ్యక్తి మన లోకేష్ బాబు అని నెలవల తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు Nelavala Rajesh, municipal vice chairman 786 Rafi, Tirupati parliament organising secretary Darla Rajendra, Arava Peramidi Chandrareddy, Sullurpeta నియోజకవర్గంలోని 6 మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈడ లైవ్లో.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, విజయశ్రీ గారి నాయకత్వం, విజయశ్రీ గారి నాయకత్వం, విజయశ్రీ గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
ఓకే, తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, రబీబాయ్ నాయకత్వం.
Telugu Desam party, Telugu Desam party,
Rajendra నాలుగు మాట గట్టిగా. తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. మహానాడుకి, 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 మహానాడుకి జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
మరి
మా ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారి సూచనల మేరకు సుమారు 2000 మంది, 2 నుంచి 3000 మంది తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బస్సుల్లో, అదేవిధంగా సొంత వాహనాలైన కార్లు, టెంపోలు అన్నీ తీసుకొని మహానాడు ముగింపు సమావేశానికి బయలుదేరడం జరుగుతూ ఉంది. భారతదేశంలో ఏ పార్టీ కూడా లోకేష్ బాబు గారు ఇచ్చిన పిలుపు, కార్యకర్తలే పార్టీకి అధినేతలు, కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా మేము పరిపాలన కొనసాగిస్తాం, ఏ కార్యకర్తను కూడా విస్మరించే ప్రశ్నే లేదని చెప్పని కార్యకర్తలకి భరోసా ఇచ్చిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు అని చెప్పి మనం చేస్తున్నాం. మరి ఆయన కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేయడం, ఎవరైనా పేద పిల్లలు చదువుకునేదానికి అవకాశం లేకుండా ఉంటే వాళ్ళకి ఆర్థిక చేయూతనిచ్చి వాళ్ళ పిల్లల్ని చదివించడానికి అవకాశం కల్పిస్తున్నారు పార్టీ ద్వారా. అదేవిధంగా అర్ధాంతరంగా ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి మరణిస్తే వాళ్ళకి పార్టీ నిధి నుంచి 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తాం. ఈ విధంగా కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి భారతదేశంలో ఏ పార్టీ కూడా కార్యకర్తల కోసం కానీ లేదా ఇన్సూరెన్స్ కార్యక్రమం కానీ ఏ పార్టీ చేయకపోయినా నారా లోకేష్ బాబు గారి ఆలోచన మేరకు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అమలు పరుస్తూ ఉన్నారు. ప్రతి కార్యకర్త కూడా ఒక సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీలో ఉందని. మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయాలని ప్రతి ఒక్క కార్యకర్త కానీ నాయకుడు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఒక 3 రోజుల నుంచి ఒక పండగ వాతావరణం, తెలుగు పండగ అంటారు. మరి మనం సంక్రాంతి ఎంత ఆనందంగా చేసుకుంటామో ఈ యొక్క మహానాడు 3 రోజులు మాత్రం అంత దిగ్విజయంగా కార్యకర్తలు, నాయకులు అందరూ బాగా కలిసి సమిష్టిగా కృషి చేసి దాన్ని దిగ్విజయం చేశారు. ఈరోజు చివరి రోజు మరి మహానాడుకు సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి సుమారు 3000 పైచిలుకు కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వివిధ బస్సుల్లో, వివిధ రవాణా చేరుతున్నారంటే ఇది తెలుగుదేశం పార్టీకి ఎంత గర్వకారణమో మీరు ఒకసారి ఆలోచించాలని మనం చేస్తున్నాం. ఏదైనా కార్యకర్తల గురించి పట్టించుకునే పార్టీ, కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పనిచేసే పార్టీ, కార్యకర్తలకు ఎక్కువ గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీని కూడా తెలియజేస్తూ అందరూ క్షేమంగా వెళ్ళి మరి పోటీలు పడకుండా అందరూ నెమ్మదిగా వెళ్ళి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అందరూ మళ్ళీ క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.